AP10 news కి స్వాగతం. నేను సుమలత. రెండవ తేదీ జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పవన్ కళ్యాణ్ చెప్పిన క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో భాగంగా నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ వివిధ రకాల మొక్కలను తెప్పించి జనసేన నాయకులకు అందజేశారు. ఈ సందర్భంగా కావలి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ తమ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరుతో మొక్కలు నాటే విధంగా 4500 మొక్కలను అందజేయడం జరిగింది అని తెలిపారు. రెండవ తేదీ అధినేత పుట్టినరోజు కావలి నియోజకవర్గం మొత్తం మొక్కలు నాటే కార్యక్రమం, రక్తదానం, బైక్ ర్యాలీ కార్యక్రమాలు జరుగుతున్నాయని జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రజలు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని తమ అధినాయకునికి ఆశీర్వదించాలని అలహరి సుధాకర్ కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్, బోగోలు దగదర్తి అల్లూరు ఇన్ఛార్జీలు తిరుమల శెట్టి వెంకటేష్, వెంకట్ యాదవ్ శర్మ, వీర మహిళ కొప్పుల లక్ష్మి, పసుపులేటి బాలు, రాజేష్, మండ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
గుండెల నిండా దమ్మున్నోడు, లోకం మెచ్చిన నాయకుడు, కండువా ఎత్తి వస్తున్నాడు, బాధలు తీర్చే బాంధవుడు, మంచిని పంచే మనసున్నోడు, నీతిని నమ్మిన సేవకుడు, రాజు పేద తేడా లేని ప్రేమను చూపే పాలకుడు, ఓటమిలెన్నో వస్తున్నా నవ్వులు చిందే నాయకుడు, భావి తరాలందరికీ భగీరథుడు, విజయడంకా మోగించే కొణిదెల ఈ మహారాజు, మా అందరి ప్రేమలతో వర్ధిల్లు నూరెళ్ళు. జయ హో జయ హో పవనుడా, జయ జయ హో జనసేనుడా, జయ హో జయ హో పవనుడా, జయ జయ హో జనసేనుడా. ప్రశ్నించే గుణముతోటి ముందడుగులేసినావు, మార్పు కొరకు మా కోసం వచ్చావు, గర్జించే గలముతోటి న్యాయానికై నడిచి మా అందరి ఆప్తుడవై నిలిచావు. నీ మాటే మాకు శాసనమై ముందుకు నడిచే సైనికులం, ఆశయాల సాధనలో ముందుంటాం. కుల మతాలనన్నింటిని గౌరవించే సిద్ధాంతం నరనరమున నింపుకొని సైనికులై నీతో వస్తున్నా. జయ హో జయ హో పవనుడా, జయ జయ హో జనసేనుడా.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు నుంచి కార్యక్రమాల్లో భాగంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కాన్సెప్ట్లో ఆయన బర్త్డేకి ముఖ్యంగా ఈసారి ఎంతో ఆనందంగా మొదటిసారి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని అత్యంత వైభవంగా జరుపుకునే కార్యక్రమంలో భాగంగా కావలి నియోజకవర్గంలో దగ్గర దగ్గర 4500 మొక్కల్ని నేను తెప్పించడం జరిగింది. మా మండలాలు 4 మండలాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి వారికి ఒకరు 1000 అడిగారు, ఒకరు 7500, వాళ్ళ ఎన్ని కావాలంటే అన్ని మొక్కలు, ఇంకా చాలకపోతే ఇంకా తెప్పించి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మొక్కల్ని తెప్పించడం జరిగింది. ఆ మొక్కల్ని కూడా ప్రతి ఒక్క మండల అధ్యక్షులు ఇక్కడికి వచ్చి వారికి ఎన్ని కావాలో అన్ని తీసుకుపోవడం జరుగుతుంది. ఇదే క్రమంలో రేపు 2వ తారీఖు, రేపు ఆదివారం 1వ తారీఖు నుంచి కార్యక్రమాలు చేసుకుంటూ 2వ తారీఖు కూడా బర్త్డే సందర్భంగా రక్తదానాలు అయితేనేమి, కేక్ కటింగ్ కార్యక్రమాలు అయితేనేమి, మొక్కలు నాటే కార్యక్రమాలు కూడా అన్ని మండలాల్లో ప్రతి ఒక్క మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. వారందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. కావలిలో మునుపెన్నడూ లేని విధంగా ఎంతో ఉత్సాహంగా మా జన సైనికులైతేనేమి, జనసేన నాయకులైతేనేమి, వీర మహిళలు అయితేనేమి అత్యుత్సాహంగా ముందుకొచ్చి మాకు ఇంకా మేము కోఆపరేట్ చేస్తామని ప్రతి చోటకు రావాల్సిందిగా ఎంతో విజ్ఞప్తి చేస్తున్నారు. రేపు 4 మండలాల్లో కూడా వివిధ కార్యక్రమాలు కావలి నియోజకవర్గం తరపున పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ధీర ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతూ ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామల ఆంధ్రప్రదేశ్గా ముందుకు తీసుకెళ్తారన్న నమ్మకం మాకు ఖచ్చితంగా ఉంది. కాబట్టి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అలహరి సుధాకర్ మా జనసేన నాయకుల తరపున ప్రతి ఒక్కరి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Janasena.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.